Welcome to Channel5 News.
ఈ సంవత్సరం 44 ఇయర్స్ కంప్లీట్ అయ్యింది. మొదటి సంవత్సరం నుంచి కూడా ఈ సంవత్సరానికి వరుసగా 4 సంవత్సరాల నుంచి మా స్టూడెంట్స్ టౌన్ ఫస్ట్ సాధించడం జరుగుతూ ఉంది. ఆ స్టూడెంట్ ఈరోజు టౌన్ ఫస్ట్ సాధించిన స్టూడెంట్స్ అభినందన సభకి ఇక్కడికి మేము పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి మా ఇక్కడికి మన కాలేజీకి, శ్రీ వశిష్ఠ జూనియర్ కాలేజీకి విచ్చేసినటువంటి మా ప్రీతమ నాయకుడు కావలి ఎమ్మెల్యే మా దగ్గుబాటి కృష్ణారెడ్డి సార్ గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇంతటి మా యొక్క విద్యార్థులు ఇంతటి విజయం సాధించడంలో వాళ్ళకి తోడ్పడేటువంటి మా అధ్యాపక బృందం, విద్యార్థులు చదువుతారో లేదో లేదో మాకు తెలియదు, కానీ మా అధ్యాపకులు వాళ్ళకన్నా ఎక్కువ కష్టపడతారు. ఇది మన కాలేజీ, ఇది మన పిల్లలు, మన కాలేజీ ఎల్లవేళ ఎప్పుడు ఉండాలా, తోడ్పడాలని చెప్పి మా విద్యార్థులు ఎక్కువ, విద్యార్థుల కన్నా కూడా ఎక్కువ తోడ్పడతారు వాళ్ళ మా అధ్యాపక బృందానికి. అదేవిధంగా మా స్టూడెంట్స్ సాధించిన విజయంలో తోడ్పడిన వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళు ప్రోత్సహిస్తూ ప్రతి నిమిషం వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటే వారి తల్లిదండ్రులకు నేను ఇంకొకసారి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఫస్ట్ ఇయర్ పాప మా పూజిత 466 మార్కులతో టౌన్ ఫస్ట్ సాధించింది. అదేవిధంగా ఒక్కసారి క్లాప్స్ పాపకి. అదేవిధంగా సెకండ్ ఇయర్ హరిత 991 మార్కుతో టౌన్ ఫస్ట్ సాధించడం జరిగింది. ఒక్కసారి పాపకి క్లాప్స్ కొట్టాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఫస్ట్ ఇయర్ నందు మొత్తం మన దగ్గర ఐదు గ్రూప్స్ ఉన్నాయి. కావలి ప్రైవేట్ కాలేజ్ ఐదు గ్రూప్స్ ఉంటాయి. ఐదు గ్రూప్స్లో ఎంపీసీ, బైపీసీ, సిఈసి, ఎంఈసి నాలుగు గ్రూప్స్ నందు ఫస్ట్ టౌన్ ఫస్ట్ మనం సాధించినందుకు గర్వంగా చెప్పుకుంటున్నాను. ఇలాంటి విజయాల్ని ఇంకా ముందు ఇంకా ఎక్కువ రావాలని, ఈ సంవత్సరం జరగబోయే ఎంసెట్ ఎగ్జామ్స్లో ఎంసెట్ ర్యాంక్ కూడా కావలికి కొట్టు సాధిస్తారని, సాధించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Put your hands together and go for a big round of applause, please. అందరూ మన
All of you looking. Hello. Okay, sir. Okay, sir.
పాప రాలేదు. Gnaneshwari from junior BiPC with the parents రెడీగా ఉండండి. ఫాలోడ్ బై ఐవీఆర్జే కృష్ణ రెడీగా ఉండాలి. కృష్ణ గారి పేరెంట్స్ పవన్ కుమార్ ఇక్కడే ఉన్నారు. ఫాలోడ్ బై ఎస్ కృష్ణజ రెడీగా ఉండాలి. ఎస్ కృష్ణజ, ఫాలోడ్ బై ఎస్ కృష్ణజ.
Parents.
అక్షర వర్ష తర్వాత G Sai Mrudula from senior CEC, 940 marks. G Sai Mrudula. P Sri Poojitha 990 marks పేరెంట్స్తో.
NV Sanjana and family, 989 మార్కులు ఎన్వి సంజన. సునీల్ కుమార్ సార్ రండి. 985 మార్కులు. సిహెచ్ మేఘన 985 మార్కులు. 983 marks. A Pranathi. So this is the last number we have. We start from 991 and we end at 981.
ఈనాడు కావలి పట్టణంలో ఒక రికార్డును సృష్టించుకొని వాళ్ళ బిడ్డలకి, వాళ్ళ పిల్లలకి ఒక భవిష్యత్తుకి నాంది పలికి ఈరోజు కావలిలో తలెత్తుకుని తిరిగే విధంగా మన బిడ్డలు రాష్ట్ర చరిత్రలో మంచి ర్యాంకులు సాధించినందుకు ముఖ్యంగా కుమారి హరిత, వాళ్ళ తండ్రి వ్యవసాయదారుడు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఒక పాప డిగ్రీ బీటెక్ పూర్తయి జాబ్ కోసం సెర్చింగ్, రెండో పాప బీటెక్ చేస్తుంది, మూడో పాప ఈరోజు కావలికి తలెత్తుకునేటట్టు ఆ పాప మనలందరినీ తలెత్తించేటట్టు చేసింది. అందుకనే ఆ పాపని పేరు పేరున ఆ పాపకి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఆనందం ఆ పాపని బ్లెస్సింగ్ ఇస్తూ అట్ the same time ఈ ఆనందాన్ని ఇంకా ఇంకా ఇనుమడింప చేసుకొని ఉన్నతమైన స్థాయికి ఎదిగే టైంలో గర్వాన్ని పక్కన పెట్టి ఎప్పుడు కూడా ఇన్స్పైర్ ఉండాలి, ఆనందించాలి. దాన్ని నెగటివ్గా కాకుండా ఒక ఉన్నతమైన స్థాయికి రావాలని ఆ పాపని బ్లెస్సింగ్ ఇస్తూ, అదేవిధంగా పూజిత ఫస్ట్ ఇయర్లో దాదాపు 470 మార్కులకి 466 మార్కులు సాధించి ఆ పాప కూడా జూనియర్ ఇంటర్లో ఈ రోజున టౌన్ ఫస్ట్ వచ్చినందుకు ఆ పాపను కూడా అభినందిస్తూ, ఇక్కడ ఫస్ట్ సెకండ్ అని కాదు, అందరూ బాగా చదివారు. దాదాపు మీ ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు 13 మందికి మంచి ర్యాంకులు వచ్చినాయి, మిగతా వాళ్ళు కూడా ర్యాంకులు వచ్చినాయి.
పేరు లక్ష్మీ హరిత. నేను శ్రీ వశిష్ఠ జూనియర్ కాలేజ్లో స్టూడెంట్గా ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ స్టూడెంట్గా చదివాను. మా వశిష్ఠ కాలేజ్ డైరెక్టర్ సార్ కానీ మా స్టాఫ్ కానీ నా మార్క్స్ ఇలా రావడానికి చాలా సపోర్ట్ చేశారు. మా స్టాఫ్ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అన్ని డౌట్స్ అన్నీ బాగా క్లియర్ చేస్తారు. మా పేరెంట్స్ నన్ను చాలా కష్టపడి చదివించారు. వాళ్ళందరి సపోర్ట్ వల్లే నాకు ఈరోజు ఈ 991 మార్క్స్ అనేవి వచ్చినాయి. వాళ్ళందరికీ నేను చాలా thanks, నేను చాలా కృతజ్ఞతగా ఉంటానని.
సార్, మా పాప లక్ష్మీ హరిత ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది, వశిష్ఠ కాలేజీ. సార్, వాళ్ళు బాగా చెప్పారు చదువు. చాలా వరకు మా పాపను చాలా చదివించారు. చాలా కష్టపడ్డాము. మా అమ్మాయి 3 గంటలకే లేచి చదువుకుంటుంది సార్. అసలు నైట్ ఇంటి దగ్గర కూడా నిద్రపోదు. ఎక్కువ చదువుకోవటం మీదే ఇంట్రెస్ట్. వాళ్ళ సార్ చెప్పేదే బాగా వింటుంది. కాలేజీ యాజమాన్యానికి, సురేందర్ సార్కి మా తరపున ధన్యవాదాలు సార్. చాలా హెల్ప్ చేశారు సార్ మా పాపకి.